నా పేరు లావణ్య, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మాది ప్రాపర్ అయితే east Godavari. First prelims qualify అయినప్పుడు సార్కి నేను మెసేజ్ పెట్టాను, ఇలా ఇక్కడి నుంచి వద్దాం అనుకుంటున్నాను సార్ అని చెప్పి. యాక్చువల్గా అక్కడ అశోక్ నగర్లో చాలా ఇన్స్టిట్యూట్లు అయితే ఉన్నాయి, కానీ ఎక్కడ సరిగా అవ్వట్లేదు, 2 మంత్స్లో అవుతుందో లేదో కూడా తెలీదు అన్నట్లు చాలామంది ఫ్రెండ్స్ చెప్పారు. ఆల్రెడీ సార్ అయితే RS Reddy sir achiever అని తెలుసు మనకి, గ్రూప్ 2 అచీవర్ అని తెలుసు. 4 సబ్జెక్ట్స్ మీద మంచి గ్రిప్ ఉంది. ఇక్కడికి వచ్చాక ఫ్యాకల్టీ కూడా చాలా బాగున్నారు. ఏపీ హిస్టరీ అయితే ఏంటి, పాలిటీ అయితే ఏంటి, ఎకానమీ కూడా సారే టీచ్ చేస్తారు, director sir. Science and technology కూడా డిఎల్ సార్ వస్తారు. చాలా బాగా చెప్తున్నారు. ఎగ్జామ్స్ కూడా day by day alternate days exams conduct చేస్తున్నారు. చాలా బాగుంది, బాగా అనిపించింది నాకు కూడా. 2 మంత్స్లో సిలబస్ కూడా కంప్లీట్ చేస్తారు. చాలా టైం ఉంది చదవడానికి కూడా. ఈ అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.
నా పేరు జయలక్ష్మి, నేను కడప నుంచి వచ్చాను. ఫస్ట్ టైం నేను గ్రూప్ 2 క్వాలిఫై అయిన తర్వాత నేను ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు క్లాసెస్, యూట్యూబ్ క్లాసెస్ చూశాను. సార్వి బాగా చెప్పారు. కానీ ఇంకా నాకు ఎగ్జామ్స్ ప్రిపరేషన్స్ ఇంకా బాగా కావాలి అని నేను ఒకసారి కాల్ చేశాను సార్కి. సార్ కూడా ఇలా మేము చెప్తాము, పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాము అని సార్ చెప్పారు. సో మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఇన్స్టిట్యూట్, మరి ఫ్యాకల్టీ ఎలా ఉంటుందో అనేసి కొంచెం భయంగా ఉండింది వచ్చిన తర్వాత కూడా. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్యాకల్టీ సార్ వాళ్ళు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు సిలబస్ మళ్ళీ రివిజన్ చేయడము, టెస్టులు పెట్టడము, ఇక్కడ అంతా ఫ్యాకల్టీ కూడా చాలా చక్కగా ఉంది.
సురేష్ అండి, మాది విజయనగరం డిస్టిక్. నేను కానిస్టేబుల్గా చేస్తున్నాను. సార్ దగ్గర నేను ఆన్లైన్ కోచింగ్ కూడా తీసుకున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అన్ని సబ్జెక్టులు కూడా ఆయనే చెప్పేవారు, మిగతా సబ్జెక్ట్ సార్లు కూడా తీసుకొచ్చి అద్భుతమైన ఫ్యాకల్టీని ఆఫ్లైన్ తీసుకొచ్చారు. నేను ఇంతకుముందు 2016 నుంచి నేను గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాను. ఇంతకుముందు ఆన్లైన్లో చాలా హిస్టరీ ఫ్యాకల్టీని, ఎకానమీని చాలాసార్లు విన్నాను. కానీ హిస్టరీ కానీ, ఎకానమీ కానీ, పాలిటీ కానీ, మిగతా సబ్జెక్టులు కానీ, మిగతా సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఇంత అద్భుతంగా నేను ఎక్కడ వినలేదు. ఎస్పెషల్లీ ఎకానమీ, ఏపీ హిస్టరీ ఇంకా పర్టికులర్గా అవి చెప్తానని ఏమనుకోవద్దు, ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ. నేను మాత్రం ఆఫ్లైన్లో ఎంత అద్భుతమైన క్లాసులు ఎక్కడ వినలేదు. సో ఎక్కడెక్కడో నుంచి ప్రకాశం అని, కర్నూలు అని, హైదరాబాద్ అని, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఎక్కడెక్కడో నుంచి వచ్చి మన దగ్గర జాయిన్ అయ్యి చదువుతున్నారు. మన దగ్గర, మన డిస్టిక్, మన ఉత్తరాంధ్రలో ఎటువంటి అద్భుతమైన ఇటువంటి కోచింగ్ సెంటర్ మన రెడ్డి శ్రీనివాస సార్ గారు పెట్టి మనకి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇక్కడ లోకల్లోని ఎలాంటి కోచింగ్ సెంటర్ని వినియోగించుకుంటూ అందరూ జాయిన్ అయ్యి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని నేను మరి కోరుకుంటున్నానండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇక్కడ ఏంటంటే క్లాసులతో పాటు డైలీ టెస్టులు పెట్టడం కానీ, అంటే డైలీ మెంటర్షిప్ కానీ, క్లాస్లోని ఒక ఎలిమెంటరీ స్కూలు, హై స్కూల్లో మనకి చెప్పి బోర్డులో మనతో చెప్పిచ్చే విధానం అది అద్భుతంగా ఉంది. ఎవరైనా క్లాసులు చెప్పుకొని వెళ్ళిపోతారు కానీ రెడ్ సీన్ సార్ అయితే మనతో నోటితో చెప్పిస్తారు. అలాంటప్పుడే మనకి సబ్జెక్ట్ బాగా వస్తుందని నా అభిప్రాయం. చాలా అద్భుతంగా ఉన్నాయి సార్. మీరు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని.
నా పేరు శివ, నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను ఆల్రెడీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత ఆ పేపర్ రాసిన తర్వాత ప్రతి ఒక్కరు చాలా భయపడడం, పేపర్ ఎలా ఉంటుందా అనేసి ఎవరు తెలియదు, అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. పేపర్లో వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రిలిమ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే మెయిన్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రిలిమ్స్ పేపర్ ఎలా వస్తే మెయిన్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఒక భయం అందరికీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత అందరూ యొక్క ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఒక ఆ క్యూరియాసిటీతో నేను ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూట్స్ తిరిగా. వైజాగ్ వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను, మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూట్ తిరిగిన తర్వాత నాకైతే ఎక్కడ సాటిస్ఫై అవ్వాల. మెయిన్ రీజన్ ఏంటంటే పేపర్ ఎక్స్ప్లెనేషన్, అంటే ఎగ్జామ్స్ రాసిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందా లేదనేసి నేను చాలా చాలా ఇన్స్టిట్యూట్ తిరిగాను. హైదరాబాద్లో మ్యాక్సిమం అన్ని ఇన్స్టిట్యూట్లు, గ్రూప్ 2 సంబంధించిన అన్ని ఇన్స్టిట్యూట్లు నేను చూసి వచ్చాను. అదే విధంగా నేను ఇక్కడ కూడా ఆర్సీ రెడ్డి కూడా వచ్చి ఒక డెమో క్లాస్ తీసుకున్నాను. డెమో క్లాస్ తీసుకున్న తర్వాత మళ్ళీ రెఫరెన్స్ కోసం ఇంకెక్కడైనా బాగుంటుందని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాను. ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూట్లు తిరిగి అక్కడ అన్ని ఇన్స్టిట్యూట్లు తిరిగి నేను అడిగాను, ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుంది, పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందా, మెంటర్షిప్ ఉంటుందా, మెయిన్ మెంటర్షిప్ ఉంటుందా అనేసి అడిగాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మెంటర్షిప్ లేకపోతే ఎగ్జామ్స్ రాయడం అనేది చాలా కష్టమవుతుంది. కారణం because ఏంటంటే ఆ పేపర్ అనేది ఆ పేపర్ వచ్చే విధానం బట్టి ఎలా అటెంప్ట్ చేయాలి, దాంట్లో ఎలా కొన్ని టెక్నికల్ ఎలా ఫాలో అనే విషయం అనేది ఎక్కడ చెప్పట్లేదు. నేను కూడా హైదరాబాద్లో చాలా చాలా ఇన్స్టిట్యూట్లు అడిగిన తర్వాత వాళ్ళు ఎవరు కూడా పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఎక్కడా లేదు. మెంటర్షిప్ ఉందని నేను పర్టికులర్గా అడిగా. అక్కడ మెంటర్షిప్ అనేది ఎక్కడ ఇవ్వట్లా, ఒక గ్రూప్ 1 తప్ప మెంటర్షిప్ అనేది ఎక్కడ ఇవ్వట్లేదు. ఒక ఆర్ఎస్ రెడ్డిలో మాత్రమే మెంటర్షిప్ ఇస్తున్నారనేసి డైరెక్టర్ సార్ చెప్పిన తర్వాత నేను ఆయన సార్ 2-3 సార్లు అడిగిన తర్వాత వచ్చి ఆయనతో నేను కొలాబరేట్ అయిన తర్వాత అన్ని ఇన్స్టిట్యూట్ల కంటే ఇది కొంచెం బెటర్గా ఉంది అనేసి నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నేను ఫుల్లీ సాటిస్ఫైడ్. Because ఇక్కడ వచ్చిన తర్వాత ఆఫ్లైన్ క్లాసెస్లో ఎక్స్ప్లెనేషన్ కానీ, లింకప్ చేసి చెప్పడం కానీ, సబ్జెక్ట్ని మళ్ళీ రివిజన్ చేయడం కానీ, ఆ విషయాన్ని బాగా ఇక్కడ సాటిస్ఫైగా ఉన్నాము. సో ఆ ఫీలింగ్ మీతో షేర్ చేసి నేను ఇట్లా వచ్చాను.
పేరు సిరాజ్ అండి. నేను ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చాను. గ్రూప్ 2 కోసం మెయిన్స్ కోసం వచ్చాను ఇక్కడికి. యూట్యూబ్లో వీడియోస్ విన్న తర్వాత సార్ వాళ్ళ ఇచ్చే ఆ గైడెన్స్, ఆ విధానము, ఆ నమ్మకంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే డైలీ క్లాసెస్తో పాటు టెస్టులు పెట్టడం, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. మంచి క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉన్నారు ఇక్కడ. చాలా చక్కగా క్లాసులు జరుగుతున్నాయి. సో ఎవరైనా ఉంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నగరం టౌన్లో మనకి ఆల్ the best విద్యార్థి.
చేస్తాం. ఓకేనండి, ఆల్ the best.